హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosaకి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి నిధులు అనేవి జమ అయ్యాయి, అలాగే గతంలో మాదిరిగా పది ఇరవై ఎకరాల ఉన్న వాళ్ళకి భరోసా నిధులు రావడానికి అవకాశాలు ఉన్నాయా లేవా, దీంతోపాటు Telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో అర్హత కలిగి ఉండి కూడా రెండు ఎకరాల వరకు అంటే సగం నిధులు పడి మిగతాది ఆగిపోతున్నట్లు కూడా సమాచారాలు తెలుస్తున్నాయి. సో అలాంటి వాళ్ళకి మంత్రివర్గం ఏం చెప్తుంది అనే సమాచారాలు కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, నిజంగానే మీ ఖాతాలలో rythu bharosa నిధులు జమ కావట్లేదా? మీ గ్రామాలలో కానీ మీ బంధుమిత్రులలో కానీ ఎవరికైనా rythu bharosa నిధులు జమ అయి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి భరోసా వచ్చింది అనేది పూర్తి స్థాయిలో మాట్లాడుకుంటే, నిన్నటి వరకు ఐదు రోజులలో ఏడు ఎకరాల దాకా rythu bharosa నిధులు అనేవి జమ అయినట్లుగా తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటన అయితే చేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో జూన్ పదహారవ తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈరోజు ఒకటి రెండు ఎకరాలకు ఇచ్చారు. పదిహేడో తారీఖు నాడు మనం చూసుకుంటే పదహారో తారీఖు నాడు ఒకటి రెండు ఎకరాలకి, పదిహేడో తారీఖు నాడు మూడు ఎకరాలకి, పద్దెనిమిదో తారీఖు నాడు నాలుగు, పంతొమ్మిది ఐదు, ఇప్పుడు ఇరవయో తారీఖు నాడు ఆరు ఏడు ఎకరాలకు అనేవి నిధులు జమ చేయడం జరిగింది. ఏ అలాగే మిగతా వారికి కూడా గతంలో కేవలం నాలుగు ఎకరాలకి, గత యాసంగి సీజన్లో కేవలం నాలుగు ఎకరాలకి rythu bharosa అనేది ఆగింది. కానీ ఈసారి ఏడు ఎకరాల వరకు rythu bharosa పూర్తయినట్లుగా నిన్నటి స్టేట్మెంట్ చూసుకోవచ్చు. నిన్న అలాగే జూన్ ఐదో తారీఖు లోపు ఎవరికైతే కొత్త పట్టాలు వచ్చాయో వాళ్ళు దరఖాస్తు చేసుకున్నవి సుమారుగా ఐదు లక్షల కొత్త అప్లికేషన్లు వచ్చినట్లుగా తెలుస్తుంది. వాళ్ళందరికీ కూడా ఈ పోర్టల్లో నమోదు పూర్తి కాగానే భరోసా నిధులను ప్రభుత్వం జమ చేయబోతున్నట్లుగా నిన్న ప్రకటన అయితే చేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో మనకి ఇప్పటి వరకు చూసుకుంటే అరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయల వరకు జమ అయినట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి Rythu Bharosaకి సంబంధించి. సో మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే rythu bharosa రాని వాళ్ళు ఏం చేయాలి? సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, సంబంధిత ఏవో ఆ కార్యాలయాలకి వద్దకు వెళ్ళి మీ సమస్యలను అలాగే సంబంధిత విజ్ఞప్తి పత్రాలను అందజేస్తే దాన్ని పరిశీలించి మిగతా వారికి కూడా భరోసా నిధులని జమ చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పేసి వారు సూచనలు అయితే చేయడం జరుగుతుంది. సో Telangana రాష్ట్రంలో నలభై ఒక్క లక్షల మంది రైతులకి ఇరవై మూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది మొదటి విడతలో. తర్వాత మళ్ళీ ఒక పది లక్షల మందికి దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలు, మళ్ళీ నాలుగో రోజు కూడా ఇలా మొత్తం ఇప్పటి వరకు ఏడు వేల కోట్ల వరకు నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి జమ చేసింది. కాబట్టి Telangana రాష్ట్రంలో మొత్తం డెబ్బై లక్షల మంది రైతులకు గాను అరవై రెండు లక్షల మంది రైతులకు ఇప్పటివరకు నిధులు జమ అయ్యాయి. Telangana రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలో అన్నారు. ఇప్పటికే ఏడు వేలకి అంటే ఎక్కువే ఏడు వేల కోట్ల వరకు సుమారుగా ప్రభుత్వం నిధులు అనేవి రైతుల ఖాతాలలోకి బదిలీ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా దాదాపు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలోకి మా అయితే ఇంకొక పదిహేను వందల కోట్ల నుండి రెండు వేల కోట్ల వరకు జమ చేసే ప్రక్రియ పెండింగ్లో ఉంది అనేది అయితే ఈ సందర్భంగా అయితే అర్థమవుతుంది. సో Rythu Bharosaకి సంబంధించి ఈరోజు ఎనిమిది ఎకరాలకి లేదంటే పది ఎకరాల వాళ్ళ వరకు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు జమ కాకపోతే బహుశా మండే సోమవారం నాడు జమ కావడానికి అవకాశాలు ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.